హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మిరప పంటలు వచ్చేసి అన్ని ఏరియాస్లో చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణ అండ్ రాయలసీమ, అలాగే బళ్ళారి సరౌండింగ్స్ కానీ కర్ణాటక చూసుకున్నా కూడా బ్లాక్ త్రిప్స్ అటాక్ అనేది మనకు ప్రజెంట్ హెవీగా కనబడుతున్నటువంటి సిచ్యువేషను. ఈ టైంలో వచ్చేసి మనకి మేజర్గా ఈ నల్ల తామర, ఎర్ర నల్లి రెండు అటాక్ చేయడం వల్ల మనకి కొనలు మాడిపోవడము, ఆకు కింది భాగంలో గీకేయడము ఇలాంటివి మనకు జరుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషను. సో ఇలాంటి కండిషన్స్లో మనము లాస్ట్ డోస్ వచ్చేసి మనం ఏం చేసామంటే ట్రాజెంటా స్ప్రే చేసాము. ట్రాజెంటా స్ప్రే చేసినప్పుడు నేను చెప్పాను, పూతలో వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10, 8, ఒక 6 అలా మన మిరప పంటలో నల్లి కనిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషను. అలాగే అప్పుడప్పుడే ఆకు కింది భాగంలో గీకేస్తున్నటువంటి సిచ్యువేషను. అలాంటి కండిషన్స్లో మనము ఇది స్ప్రే చేసాము. ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత మీరు ఒకసారి గమనించవచ్చు, పూతలో దాదాపు నల్లి అనేది క్లీన్ అయినటువంటి సిచ్యువేషను మీరు గమనించినట్లయితే. అలాగే గ్రోత్ కూడా మీరు చూడండి, చాలా చక్కగా ఎక్సలెంట్గా వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషను. గ్రోత్ బాగా వస్తూ ఉంది, దాంతోపాటు నల్లి కూడా కంట్రోల్ అయిపోయింది. ఎక్కడో ఒకటి అర కనిపిస్తూ ఉంది తప్పించి మనకి నల్లి హెవీగా లేనటువంటి సిచ్యువేషన్ ఒకసారి గమనించండి. పూత చూస్తున్నారు కదా, ఆ పూతలో మనకి నల్లి అనేది ఎక్కడా కనబడట్లేదు, నల్లి కానీ నల్ల తామర కానీ కనబడట్లేదు. అలాగే మీరు చూడొచ్చు పైన గ్రోతింగ్ ఎంత చక్కగా వస్తూ ఉందో, ముదురు అనేది క్లీన్ అయిపోతూ ఉంది. దానితో పాటు ఆ గ్రోత్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తున్నటువంటి సిచ్యువేషను. గ్రోత్ వస్తుంది, ఆ గ్రోత్కి ఇమీడియట్గా మనకి పూత అనేది వస్తూ ఉంది, మీరు గమనించవచ్చు ఒకసారి. సో ఇది సిచ్యువేషను. మనము ట్రాజెంటా స్ప్రే చేసి కరెక్ట్గా ఒక వారం రోజులు అవుతా ఉంది. వారం తర్వాత నేను మీకు వీడియో తీసి పెడతా ఉన్నాను. ఆల్రెడీ నేను బళ్ళారి కానీ, కోడుమూరు కానీ, ఎమ్మిగనూరు, ఆదోని ఆ సరౌండింగ్స్ అన్నీ తిరిగి వచ్చాను. ఎవరెవరైతే రైతులు ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళ మిరప పంటలు మాడిపోయినాయి కాస్త మళ్ళీ చాలా వరకు రికవరీ అయ్యి చాలా ఎక్సలెంట్ గ్రోతింగు, అలాగే మంచి పూతతో పాటు కాపు పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే చాలా గమనిస్తూ ఉన్నాము. ప్రజెంట్ ఏం నడుస్తుంది అంటే ట్రాజెంటా నడుస్తుంది అనే పరిస్థితిలోకి వచ్చేసింది సిచ్యువేషను. మీరు ఒకసారి గమనించవచ్చు, ఆల్రెడీ చెట్లకి దగ్గర దగ్గర చాలా మంచి కాపు సెట్ అయిపోయింది. ప్రజెంట్ మనము ఒక కాపు సెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో కాపు కూడా సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చెట్టుకు వచ్చేసి మీరు గమనించండి ఒకసారి కాపు ఎలా కాసిందో. ఇది వచ్చేసి తేజ సెగ్మెంట్ అండి. ఇది మనకి మైకో యశస్విని అనే రకం వేస్తూ ఉంటాను నేను ప్రతి సంవత్సరము. దాన్ని అయితే ఖచ్చితంగా మర్చిపోయే సవాలే ఉండదు. మీరు ఒకసారి చూడండి కాపు ఎలా సెట్ అవుతా ఉందో. సో దీనికి నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు కాపు కింద పండుతా ఉంది, మీరు గమనించినట్లయితే ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. యాక్చువల్గా అలాక్టో సీజ్మైట్ స్ప్రే చేయాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు మనకి మేజర్గా మనకు నల్లి నల్ల తామర ఇందులో దాదాపు కంట్రోల్ అయిపోయింది కనుక నేను అలెక్టో సీజ్మైట్ స్ప్రే చేయట్లేను, ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నాను. ఎవరికైతే ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత ఇంకా ఏమన్నా లైట్గా కొనలు మాడుతూ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మీరు ట్రాజెంటా ఇంకో డోస్ స్ప్రే చేయొచ్చు, లేదా అలెక్టో సీజ్మైట్ స్ప్రే చేసుకో.